కాషాయ దళంలో కొత్త మంట పుడుతోందా? గతానికి భిన్నంగా సరికొత్త వాదం తెర మీదకొస్తోందా? లోకల్ నాన్ లోకల్ వివాదం ముదిరి ముదిరి అధినాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే దశకు చేరుకుంటోందా? చంటిగాడు పక్కా లోకల్ అని తొడగొడుతున్న లీడర్స్ ఎవరు? ఏ ఏ నియోజకవర్గాల్లో ఉందా పరిస్థితి? Let's watch.
Telangana కమలం పార్టీలో ఎంపీ సీట్ల కోసం పోటీ భారీగానే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాస్త అటు ఇటుగా ఉన్నా లోక్సభ సీట్ల విషయంలో మాత్రం తగ్గేదేలే అంటున్నారట నాయకులు. ఆ ఎన్నికలకు ఈ ఎలక్షన్స్ కు ఈక్వేషన్స్ మారిపోతాయని, ఇప్పుడు మోడీ ఇమేజ్ ప్లస్ అయి పార్లమెంటు మెట్లెక్కొచ్చని లెక్కలు చెబుతున్నారట నేతలు. అందుకే ఎంపీ టికెట్స్ కు పిచ్చ డిమాండ్ పెరుగుతుందంటున్నాయి పార్టీ వర్గాలు. కొన్ని చోట్ల టికెట్ తెచ్చుకుంటే చాలు గెలిచేస్తామన్న అభిప్రాయం ఉందంటుంది కాషాయదళం. అందుకే ఎలాగైనా టికెట్ తెచ్చుకోవాలన్న పట్టుదలగా లోకల్ నాన్ లోకల్ ఈక్వేషన్స్ ని కూడా తెర మీదకు తెస్తున్నారట కొందరు నాయకులు. స్థానికంగా పనిచేసుకుంటున్న మమ్మల్ని కాదని ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేస్తే కుదరదని చెప్పేస్తున్నారట సదరు లీడర్స్. ఈసారి కనీసం 10 ఎంపీ సీట్లు కొట్టాలని, 35% ఓట్లు సాధించాలన్నది కమలం పార్టీ పెద్దల టార్గెట్గా చెబుతున్నారు. అందుకే అభ్యర్థుల ఎంపికలో సైతం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు చెబుతున్నారు. ఈ క్రమంలోనే లోకల్ నాన్ లోకల్ నినాదం తలనొప్పిగా మారుతుందంటున్నాయి పార్టీ వర్గాలు. జహీరాబాద్, మల్కాజ్గిరి, నల్గొండ, మహబూబ్ నగర్తో పాటు మరికొన్ని చోట్ల నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళు టికెట్ అడుగుతున్నారట. అందులోనూ అర్ధబలం ఉందని టికెట్ అడిగే వాళ్ల సంఖ్య ఎక్కువగా ఉందంటున్నారు. దీనికి కౌంటర్గా స్థానిక నేతలు తమ గలం వినిపిస్తున్నారు. ఇన్నాళ్లు కష్టపడింది మేమైతే వాళ్లకెలా ఇస్తారన్నది లోకల్ లీడర్స్ వర్షన్గా చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి 14% ఓట్లు వచ్చాయి. కొన్ని పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో ఆ శాతం 25 దాకా ఉంది. దీంతో సీటు వదులుకోవడానికి లోకల్ లీడర్స్ నిరాకరిస్తూ ఉండగా ఇతరులు మాత్రం పై స్థాయిలో తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారట. లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ తమ వైపే ఉంటుందని అసెంబ్లీ ఎలక్షన్స్ టైంలోనే వాతావరణం కనిపించిందని అంటున్నారు కొందరు బీజేపీ నేతలు. దీంతో సొంత నియోజకవర్గం లేని నాయకులు మల్కాజ్గిరి, జహీరాబాద్ లాంటి వాటి మీద కన్నేశారట. ఈ రెండు చోట్ల నుంచి ఎక్కువ మంది ఆశావాహులు రేస్లో ఉన్నట్టు తెలిసిందే. మల్కాజ్గిరి సీటును బీజేపీ సీనియర్ నేతలు మురళీధర్ రావు, ఈటల రాజేందర్, మాజీ ఎంపీ చాడా సురేష్ రెడ్డి, మేడ్చల్ అర్బన్ జిల్లా అధ్యక్షులు హరీష్ రెడ్డి, కూన శ్రీశైలం గౌడ్ ఆశిస్తున్నట్టు సమాచారం. జహీరాబాద్కు ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆలె భాస్కర్, గత ఎన్నికల్లో పోటీ చేసిన బాణాల లక్ష్మారెడ్డి, మురళీధర్ గౌడ్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి లాంటి నాయకులు ఆశిస్తున్నట్టు తెలిసిందే. మెదక్ టికెట్ ఆశిస్తున్న మరికొందరు అది దక్కకుంటే జహీరాబాద్ కావాలని అడుగుతున్నట్టు తెలిసిందే. ఈ క్రమంలోనే లోకల్ నాన్ లోకల్ వ్యవహారం రక్తి కట్టిస్తుంది. మరి కమలం పార్టీ అధిష్టానం ఏ వాదం వైపు మొగ్గు చూపుతుందో చూడాలి.